హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. గురు పౌర్ణమి ఎందుకు జరుపుకుంటారు? గురు పౌర్ణమి పూజా విధి, గురు పౌర్ణమి రోజున చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలోని పౌర్ణమి తిథి జూలై ఇరవైవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమై జూలై ఇరవై ఒకటి సాయంత్రం మూడు గంటల నలభై ఏడు సెకండ్లకు ముగుస్తుంది. ఆషాఢ పౌర్ణమి లేదా గురు పౌర్ణమి ఆదివారం జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయ తిథిలో జరుపుకుంటారు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. భావం సాక్షాత్తు విష్ణు స్వరూపుడు, జ్ఞాననిధి వశిష్ఠ వంశోద్భవుడైన వేదవ్యాసునికి నమస్కారం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురువే నమః. పంపించే వారికి అపైశంగ్యాలు చేకూరుతాయని వ్యాస మహాముని జన్మతిథి ఆషాఢ శుద్ధ పౌర్ణమి వ్యాసముని మహాముని జన్మతిథి. ఈ రోజునే గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ రోజు వ్యాస మహర్షిని పూజించే వారికి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని నమ్మకం. గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా పూజించే గొప్ప సంస్కృతి మనది. అంటే అంధకారం లేదా చీకటి అని అర్థం, అంటే తొలగించడం అని అర్థం. అజ్ఞానాంధకారాన్ని తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనడంలో సందేహం లేదని వేదాలు చెబుతున్నాయి. గురు పూర్ణమి ఎందుకు జరుపుకుంటాము? గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పూర్ణిమి లేదా వ్యాస పూర్ణిమ అని పిలుస్తారు. ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్తర్షులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెబుతున్నది. ఆషాఢ పౌర్ణమి దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర చెబుతుంది. వ్యాస మహాముని ఇదే రోజున వేదాన్ని ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాలుగా విభజించడానికి ప్రతీతి. ఈ పుణ్య విశేషాలను పురస్కరించుకొని ఆషాఢ పౌర్ణమి నాడు గురు పౌర్ణమిగా, వ్యాస పూర్ణిమగా జరుపుకుంటారు. గురు పౌర్ణమి పూజా విధానం. గురు పౌర్ణమి రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని ధ్యానించాలి. పూజగదిని శుభ్రపరిచిన తర్వాత విష్ణువు, లక్ష్మీదేవి, వేదవ్యాసుడు పటాలను అలంకరణ చేయండి. దీని తర్వాత దేవుళ్లకు చందన తిలకం అద్ది కుంకుమ పెట్టి పసుపు వస్త్రాలు సమర్పించండి. తరువాత ఉపవాస దీక్ష చేస్తానని వాగ్దానం చేయండి. అప్పుడు విష్ణువుతో లక్ష్మీదేవిని, వేదవ్యాసుడిని పూజించండి. దీని తరువాత గురు చాలీసా పారాయణం, దానితో పాటు గురు పౌర్ణమి వ్రతకథను పఠించండి. విష్ణువు, లక్ష్మీదేవి, వేదవ్యాసులకు స్వీట్లు, పండ్లు, పువ్వులు, కీర్ మొదలైన వాటిని సమర్పించండి. చివరగా స్వామికి హారతి ఇవ్వండి. తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించుమని ప్రార్థించండి.
గురువు అనుగ్రహం కోసం ఎంతో పవిత్రమైన ఈ గురు పౌర్ణమి రోజు గురువు అనుగ్రహం పొందాలంటే ప్రత్యేకమైన పూజలు, హోమాలు చేయడం, దాన ధర్మాలు చేయడం ద్వారా గురు అనుగ్రహం మనపై ఉంటుంది. ఈ గురు పౌర్ణమి రోజు పెద్ద ఎత్తున దత్తాత్రేయునికి పూజలు చేస్తారు. ఈ రోజున చేయాల్సిన పనులు: పౌర్ణమి రోజున కొన్ని పనులు చేయడం ద్వారా సంపదలకు దేవత అంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. దీనికోసం ఒక కుండలో మంచి నీటిని తీసుకొని రావి చెట్టుకు ఆ నీటిని సమర్పించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. గురు పౌర్ణమి రోజున లక్ష్మీనారాయణ ఆలయంలో కొబ్బరికాయను కొట్టండి. ఈ రోజున విష్ణువును పూజించి మీ శక్తి మేరకు దానం చేయండి. ఈ రోజున పసుపు, మిఠాయిలు, వస్త్రాలు దానం చేస్తే మంచిది. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో గురుదోషం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మీకు డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే గురు పౌర్ణమి నాడు అవసరమైన వారికి శనగపప్పును దానం చేయండి. మీ పెళ్లికి ఇబ్బందులు ఎదురవుతున్నట్లయితే గురు పౌర్ణమి రోజున గురు యంత్రాన్ని స్థాపించండి. దీనివల్ల వివాహానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోతాయి. చదువులో విజయం సాధించలేకపోతున్నారా? అయితే గురు పౌర్ణమి రోజున గోవును పూజించండి. ఈ రోజున భగవద్గీతను పఠించడం ఎంతో మంచిది. గురు పౌర్ణమి రోజున గురువును పూజించి ఆయన ఆశీర్వాదం తీసుకోండి. వారికి పసుపు బట్టలు దానం చేయండి. ఇలా చేయడం వల్ల అదృష్టం మీ తలుపు తడుతుంది. సాయంత్రం వేళల్లో భార్యాభర్తలు కలిసి చంద్రుని దర్శనం చేసుకొని పూజిస్తే వారి దాంపత్య జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయి. పౌర్ణమి రోజున సాయంత్రం తులసి మొక్క ముందు ఆవు నెయ్యి దీపం వెలిగించడం వలన అదృష్టం కలిసొస్తుంది. పౌర్ణమి నాడు దానం చేయడం చాలా శ్రేయస్కరం. ఈ రోజున చేయకూడని పనులు: పౌర్ణమి నాడు దానం చేయడం చాలా శ్రేయస్కరం అని అంటారు. అయితే ఈ రోజున ఇంటికి వచ్చిన బిచ్చగాళ్లను కూడా ఖాళీ చేతులతో తిరిగి పంపించకూడదని అంటారు. హిందూ మతంలో దాతృత్వానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది గ్రంథాలలో కూడా ప్రస్తావించబడింది. ఈ రోజుల్లో పేదలకు లేదా అవసరం ఉన్నవారికి వస్తువులను దానం చేయడం ద్వారా మీరు రెట్టింపు పుణ్యాన్ని పొందొచ్చు. అలాగే ఇంటికి వచ్చే వ్యక్తికి ఏదైనా దానం చేయండి. పౌర్ణమి రోజున వృద్ధులను, స్త్రీని పొరపాటున కూడా అవమానించకూడదు. వాస్తవానికి గురు పౌర్ణమి మీ పెద్దలు గౌరవించాలని మీకు బోధిస్తుంది. అయితే పెద్దలను అవమానించే వైఖరి మీకు ఉంటే సాధారణ జీవితంలో ఈ చర్యలు హానికారాన్ని కలుగజేస్తాయి. త్రిమూర్తులను పూజించిన ఫలం. పూర్వం గురుకుల విద్యా విధానం అమలులో ఉన్న సమయంలో శిష్యులు గురువులను దైవంతో సమానంగా పూజించేవారు. ఆ గురువులు కూడా శిష్యులని తమ కన్న బిడ్డల కన్నా మిన్నగా ప్రేమించేవారు. అయితే అంతటి గురువులను పూజించడానికి ఓ రోజు ఉండడం, దాన్ని గురు పౌర్ణమిగా జరుపుకోవడం, ఆ రోజున గురువులను స్మరించడం వల్ల త్రిమూర్తులను పూజించిన పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. గురు పౌర్ణమి నాడు పూజలు. వ్యాస భగవానుడిని స్మరించుకొని గురు పౌర్ణమి నాడు పూజలు చేస్తే తమల సకల సంపదలు లభిస్తాయని చాలామంది హిందువులు నమ్ముతారు. గురు పౌర్ణమి చాతుర్మాస దీక్ష ప్రారంభంలో సమయంలో వస్తుంది. గురువులు ఎక్కడికి వెళ్లకుండా ఒకే చోట ఉండి శిష్యులకు జ్ఞానబోధ చేసే సమయమే చాతుర్మాసం. ఈ కాలంలో వచ్చే తొలి పౌర్ణమినే గురు పౌర్ణమి అంటారు. ఈ సమయంలో తమకు సమీపంగా నివసిస్తున్న తపస్సంపన్నులను సమీపించి పూజించి జ్ఞానాన్ని సాధించే ఆచారానికి గురు పౌర్ణమి ప్రతీకగా నిలుస్తుంది. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదములు తీసుకుంటారు. గురు పౌర్ణమి పురాణ గాథ. గురు పౌర్ణమి విశిష్టతకు సంబంధించి ఒక చక్కని ప్రాచీన గాథ ఉంది. పూర్వం వారణాసిలో ఓ పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. ఆ బ్రాహ్మణుని పేరు వేదనిధి, ఆయన సతీమణి పేరు వేదవతి. వీరు ఇరువురు ప్రతినిత్యం దైవ ఆరాధనలో, ఆధ్యాత్మిక చింతనలో భక్తి జ్ఞానము కలిగి జీవించేవారు. వారు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోచినా వారికి ఇంకా సంతాన భాగ్యం కలగలేదు. అయితే ప్రతిరోజు వ్యాస భగవానులు మధ్యాహ్న సమయంలో రహస్యంగా గంగానదికి స్నానానికి వస్తుంటారు. ఈ విషయం తెలుసుకున్న వేదవిధి ఎలాగైనా సరే వ్యాస మహర్షి దర్శనం పొందాలని వ్యాస మహర్షి కోసం ప్రతిరోజు వేయి కళ్ళతో వెతకడం ప్రారంభించారు. ఈ క్రమంలోనే వేదవ్యాసుడు ఒకరోజు ఒక భిక్షపు రూపం ధరించి దండధరువై గంగానది స్నానానికి వెళతాడు. అది చూసిన వేదనిధి వెంటనే వారి పాదాలకు ఆశ్రయించడంతో దానికి ఆ భిక్షపు చిదరించుకొని కుసురుకున్నాడు. అయినా సరే వేదనిధి ఆయన పాదాలకు మాత్రం వదలకుండా ఒకే పనిగా వేడుకున్నాడు. మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస భగవానుల్ని నేను గ్రహించాను, అందుచేతనే మిమ్మల్ని శరణు పొందగోరుచున్నాను అంటాడు. వేదనిధి మాటలు విన్న ఆ భిక్షవు గంగానది ఒడ్డువైపునకు నలుదిశలా చూస్తూ ఇంకా అతనును ఎవరైనా చూస్తున్నారేమోనని గమనించి అటు పిమ్మట వెంటనే వేదనిధిని ఆప్యాయంగా చేరదీశాడు. ఆ తరువాత వేదనిధిని ఏమి కావాలో కోరుకోమన్నాడు. ఈ క్రమంలో రేపు నా తండ్రి గారి మృత్యుకార్యము, దానికి తమరు బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి తప్పక దయచేయాలని వేదనిధి వేడుకున్నాడు. అందుకు ఆ మహర్షి వేదనిధి ఆహ్వానాన్ని అంగీకరించడంతో వ్యాసుడిని కలిసిన సంతోషంలో ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణికి గంగానది తీరాన జరిగిన విషయాన్ని వివరించాడు. ఆ తరువాత రోజున ఉదయమే ఇచ్చిన మాట ప్రకారం వ్యాస మహర్షి వారి గృహానికి విచ్చేశాడు. దీంతో సంభ్రమాశ్చర్యాలకు లోనైన వేదనిధి దంపతులు మహర్షిని సాధారణంగా లోనికి ఆహ్వానించి అతిథి సత్కారము చేసి పూజలు చేసి ఆ తరువాత దేవతార్చనకు తులసి దళాలు, పువ్వులను సిద్ధం చేశారు. వారి పూజ అనంతరం ఎంతో శుచిగా వంటకాలను సిద్ధపరిచి శ్రద్ధ విధులను విధి విధానంగా నిర్వహించారు. అనంతరం ఆ దంపతులు ఆ వ్యాస భగవానునికి స్పష్టంగా నమస్కారం చేస్తారు. వారి ఆతిథ్యాన్ని స్వీకరించిన ముని ఎంతో సంతుష్టులైన, ఓ పుణ్య దంపతులారా, మీకు ఏమి వరం కావాలో కోరుకోమనగా తాము ఎన్ని నోములు వ్రతాలు చేసినా సంతాన భాగ్యము మాత్రం మాకు కలగలేదని బదులు పలుకుతారు. ఆ మాటలు విన్న ముని త్వరలోనే మీకు తేజోవంతులు ఐశ్వర్యవంతులు అయిన పది మంది పుత్ర సంతతి కలుగుతుందని ఆశీర్వదిస్తాడు. అలా కొంతకాలం గడిచిన తరువాత వేదనిధి వేదవతులకు సంతానం కలుగుతారు. ఈ క్రమంలో వేదవిధి వేదవతి దంపతులు వ్యాసముని అనుగ్రహంతో సంతానం కలగడంతో సుఖ సంతోషాలతో జీవనం కొనసాగిస్తారు. ఆ తరువాత అత్యమున విష్ణు సాయుధ్యాన్ని పొందారు. వేదవ్యాసుని మానవజాతి మానవాళి కంతంటికి గురువుగా భావించారు. హిందూ మతంలో గురువు భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా ఉంటారు. వేదవ్యాసుని మానవజాతి కంతటికి మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళాడు. కాబట్టి ఆయన్ను మానవ కాలంతటికి గురువుగా భావిస్తుంటారు. వేదవ్యాసుని పూర్వనామం కృష్ణ ద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసిన తరువాత ఆయన్ను వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించాడు. అందుకే వ్యాస పౌర్ణమి రోజున ఆ మహామునిని ప్రార్థించి ఆయన అనుగ్రహము పొందుతారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి అలాగే షేర్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.